అనగనగనగనగనగా ఒక ఊరిలో ఒక బాగా ధనవంతుడు ఉన్నాడన్నమాట. వాడు మంచివాడు కాదు. ఎన్నో పాపాలు చేసిన తర్వాత వాడికి చాలా భయం పట్టుకుంది. దాంతో అతను ఒక మునీశ్వరుని కలుసుకొని, మునివర్య, నేను తెలిసి ఎన్నో పాపాలు చేశాను. ఇప్పుడు నాకు ఈ చివరి దశలో వాటి గురించి భయం పట్టుకుంది. నేను చేసిన దాన్ని మామూలుగా లేను. నా పెద్దలు, పూర్వీకులు, నా రాబోయే తరాల వారు కూడా నరకంలో ఘోర పాపాలు అనుభవిస్తారేమో. దీనికి తమరే ఏదైనా ఉపాయం చెప్పాలి అని ఏడుస్తూ వేడుకుంటాడన్నమాట. అతని ప్రార్థన విన్న ఆ మునీశ్వరుడు అతని పట్ల జాలితో, నాయనా, అన్ని పాపాలను ఆ సర్వేశ్వరుడే రూపుమాపుతాడు. కనుక నువ్వు నీ ఊరిలో ఒక ఆలయాన్ని నిర్మించి అందులో రోజూ పేదలకు అన్నదానం చేయించు. దాంతో నీ పాపాలన్నీ పరిహారం అవుతాయి అని ఆ మునీశ్వరుడు చెప్తాడన్నమాట. ఆ మునీశ్వరుని సలహా నచ్చిన అతను ఆయనకు నమస్కారం చేసి తన ఇంటికి చేరుకుని వెంటనే గుడి నిర్మాణానికి ఏర్పాట్లు చేస్తాడనమాట. ఇందుకోసం కొంచెం కలప అవసరం అవుతుంది. దాంతో కొందరు అడవికి పోయి పెద్ద పెద్ద చెట్లను నరికి ఆ దూలాలు తీసుకొచ్చి మంటప నిర్మాణానికి గాను వాటిని రంపాలతో కోస్తూ ఉంటారు. దీంతో ఆ ప్రాంగణం అంతా కూడా ఎంతో సందడిగా మారిపోతుంది. ఈ తంతును అక్కడికి దగ్గరలోనే మరో గుడి వద్ద ఉంటున్న కోతుల మందలోని ఒక కోతి చూసింది. దానికి ఈ సందడంతా ఎంతో ఆనందంగా అనిపించింది. అప్పుడప్పుడు అది ఆ పని జరుగుతున్న చోటుకు వచ్చి పోతూ చూస్తూ ఉండేది. మిగిలిన కోతులు మనుషులతో మనకేం పని అంటూ దానిని హెచ్చరించాయి కూడా. అయినా అది వినలేదు. ఒకరోజు మధ్యాహ్నం పూట పనివారందరూ ఎక్కడ దూలాలను అక్కడే వదిలేసి భోజనానికి వెళ్ళిపోతారు. వారు లేకపోవడం చూసిన ఆ కోతి అక్కడికి వస్తుంది. అక్కడ దానికి దూలాల మధ్యలో ఇనుప మేకులు కనిపించాయి. వాటిని దూలాలు సగం వరకు కోసిన తర్వాత అవి మళ్ళీ అతుక్కుపోకుండా ఉండడానికి గాను పెడతారన్నమాట. ఈ సంగతి తెలియని ఆ కోతి ఇలాంటి ఒక దూలం మధ్యలోకి దూరి ఎంతో ఆత్రంగా ఆ మేకులు తీయడానికి ప్రయత్నించింది. ఎంతకీ రాకపోవడంతో ఒక రాయిని తెచ్చి దాంతో బలవంతంగా కొట్టిందన్నమాట. ఆ రాయి దెబ్బకు ఆ మేకు కిందకు జారిపోవడం, దూలం దగ్గరగా చేరడం, మధ్యలో ఉన్న కోతి ఊపిరాడక గిలగిలా తన్నుకోవడం ఇవన్నీ జరిగిపోతాయన్నమాట. అందుకే ఏదైనా మనకు తెలియని పని వచ్చినప్పుడు దాని మధ్యలో దూరకపోవడమే మంచిది అనేది ఈ కథ యొక్క నీతి.
అనగనగా ఒక ఊరిలో ఒక అడవి ఉంటుంది. ఆ అడవిలో ఒక నక్క జీవిస్తూ ఉంటుందన్నమాట. ఆ నక్కకు ఒకరోజు చాలా ఆకలేస్తుంది. ఎక్కడైనా ఏదైనా తిండి దొరక్కొచ్చేమో అని అంతా వెతుకుతుంది. అప్పుడు దానికి ఒక కోడి పుంజు కనిపిస్తుంది. కానీ అది ఒక చెట్టు కొమ్మ మీద కూర్చొని ఉంటుంది. దాన్ని చూడగానే నక్కకు బాగా ఆకలైంది, ఇంకా ఎక్కువైందన్నమాట. ఏదో విధంగా ఆ పుంజుని తినాలి అనుకుంటుంది. మెల్లగా ఆ చెట్టు దగ్గరకొచ్చి, మిత్రమా, ఆకాశవాణి నుండి నిన్న ఒక వార్త వినిపించింది. ఇక మీదట జంతువులన్నీ కలిసిమెలిసి స్నేహితుల్లాగా జీవించాలంట. అందుకని కిందకురా, మనమిద్దరం స్నేహితుల్లాగా ఆడుకుందాం అని పిలుస్తుంది. ఆ జిత్తుల మారి నక్క చెప్పే దాంట్లో నిజమెంతో ఆ కోడి పుంజుకు తెలుసు. అందుచేత అది, అవును, ఆ వార్త నేను కూడా విన్నాను అంది. లోలోపల కోడిపుంజు నక్క బారి నుండి ఎలా తప్పించుకోవాలో ఆలోచిస్తూ ఉంటుంది. చివరికి కోడిపుంజు ఇలా అంది, ఇదిగో మీ స్నేహితులు ఎవరో ఇటే వస్తున్నారు, వాళ్ళను కూడా రాని, అందరం కలిసి అప్పుడు ఆడుకుందాం అని అంటుంది. ఈ దారిన వచ్చే నా స్నేహితులు ఎవరూ లేరే, ఇంతకు ఎవరొస్తున్నారు అని అడిగింది నక్క. వేట కుక్కలు వాటి స్నేహితులు అని జవాబిచ్చింది పుంజు. వేట కుక్కలు పేరు వినగానే నక్క హడలెత్తిపోయి వణకడం మొదలుపెట్టింది. వాటి కంట పడితే చావడం ఖాయం అనుకుంది నక్క. అలా భయంతో వణికిపోతూ ఉన్నావు ఎందుకు అని అడిగింది కోడిపుంజు. అందుకు నక్క, వాళ్ళు బహుశా నిన్నటి వార్త వినలేదేమో అనుకుంటాను అని అక్కడి నుంచి పరిగెత్తి పారిపోయిందన్నమాట. ఇలా ఏదైనా అపాయం వచ్చినప్పుడు తెలివిగా అప్పటికప్పుడు ఆలోచించి తప్పించుకోవాలన్నమాట. ఇది ఈ కథ నీతి. కథ కంచికి మనమింటికి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.